ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఇది కూడా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అప్డేట్. మనకి ఈ నెలలో అంటే జనవరి నెల 2024లో 23వ తారీఖున రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లు సంబంధించినటువంటి అప్డేట్స్ నేను ఒకటి ఒకటిగా మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు అడుగుతున్నట్టుగానే అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీ ఎప్పుడు రిలీజ్ చేస్తుందండి, అసలు అంగప్రదక్షిణ టికెట్లు అంటే ఏమిటి, ఇక్కడ స్వామివారిని ఏ విధంగా దర్శించుకోవాలి అని చాలామంది మిత్రులు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉంటారు. ఈ అంగప్రదక్షిణ టికెట్లను టీటీడీ ఈ నెల అంటే జనవరి నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in website, అదేవిధంగా మొబైల్ యాప్ కూడా సేమ్ అదే నేమ్తో ఉంటుంది కాబట్టి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు ఆ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే మనకి అంగప్రదక్షిణ టికెట్లని ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి కోట కింద మనకి రేపు 23వ తారీఖున జనవరి నెల ఉదయం 10 గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ అంగప్రదక్షిణ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఈ అంగప్రదక్షిణ టికెట్లో మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద, అంటే మొబైల్ నెంబర్ తోటి మనం లాగిన్ అవి టికెట్లు బుక్ చేసుకుంటాం కాబట్టి ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్, అదేవిధంగా మీ పూర్తి నేము, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, మీ ఏజు, మీ ID proof, Aadhaar card, ID number కూడా ఇచ్చి సేమ్ పర్సన్ సెకండ్ పర్సన్ కూడా సేమ్ డీటెయిల్స్ కూడా అదేవిధంగా మీరు ఇచ్చి టికెట్లను అయితే బుక్ చేసుకోవాలి. కాకపోతే ఒక విషయం చెప్తున్నానండి, మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అంగప్రదక్షిణ టికెట్లు పూర్తిగా ఫ్రీ కాబట్టి ఇది ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటా కాబట్టి ఈ టికెట్లు వితిన్ 2 మినిట్స్లో మనకి పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ టికెట్లని మనం బుక్ చేసుకున్నప్పుడు ముందుగానే డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లో కానీ లేదా ఒక పక్కన కానీ రాసుకుని మీరు కాపీ పేస్ట్ చేసినట్లయితే టికెట్లు అయితే మీరు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే చాలామంది మిత్రులు పదే పదే నన్ను అడుగుతున్నారు, సార్ ఎన్నిసార్లు మేము టికెట్ బుక్ చేసుకున్నా కూడా అవుతలేదండి, ఏ విధంగా బుక్ చేసుకోవాలి అని కూడా మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి. మీ అందరికి కూడా నేను చెప్పేటువంటి చిన్న సజెషన్ ఉంటాయండి. ముందుగా ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి మిత్రులు ఉన్నారో మీరందరూ కూడా వాళ్ళకి సంబంధించిన బట్టి పూర్తి నేమ్తో సహా, అదేవిధంగా ఏజ్ ఉంటుంది. మన ఆధార్ కార్డులో ఏజ్ అయితే 1990 ఉందండి ఉదాహరణకి. మనం ఇందులో అయితే మనం నెంబర్ ఎంటర్ చేయాలి. అంటే వీళ్ళకి 30 సంవత్సరాల, 40 సంవత్సరాల, 50 సంవత్సరాల, ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు నేమ్ ఎంటర్, నెంబర్ ఎంటర్ చేయాలి. కాబట్టి మనం 1990లో పుట్టినటువంటి వ్యక్తికి ఇప్పుడు ఏజ్ ఎంత అన్నది ముందుగానే క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోండి. అంటే 30 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 30 సంవత్సరాలను పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దాన్ని కాపీ పేస్ట్ చేసేటువంటి పద్ధతులు పాటించండి. అడ్రస్ కానీ డీటెయిల్స్ కానీ సేమ్ అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లో రాసేసుకుని పక్కన పెట్టుకోవడం వల్ల మీరు కాపీ పేస్ట్ చాలా ఈజీగా చేయొచ్చు. టికెట్లు కూడా మ్యాక్సిమం కన్ఫర్మ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి అంగప్రదక్షిణ అంటే ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే, స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే మనం ఆనంద నిలయం అంటారు, బంగారు పాకెట్లు అంటారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా తర్వాత ఆల్రెడీ ఎన్నో వీడియోల్లో నేను ఈ అంగప్రదక్షిణ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి చెప్పడం జరిగింది, అప్లోడ్ చేయడం జరిగింది, వీడియో చూపించడం కూడా జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా అంగప్రదక్షిణ అంటే మనకి ముందుగానే మనకి టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత నైట్ 1 గంటకి రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. దానికంటే ముందుగా మనం రూమ్ నుంచి రెడీ అయిన తర్వాత స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దాని పక్కనే, అంటే మనం చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ మనకి, అంటే ఇటు నుంచి చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ మనకి స్వామివారి యొక్క పుష్కరిణి ఉంటుంది. స్వామివారి యొక్క పుష్కరిణిలో స్నానాన్ని ఆచరించాలి. అంటే మీరు కట్టుకున్నటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో ఆ బట్టలతోటే మీరు స్వామివారి యొక్క ఆలయం పక్కన ఉన్నటువంటి పుష్కరిణిలో 3 మునకలు మునిగి స్నానం ఆచరించి అదే తడి బట్టలతోటి స్వామివారికి అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళాలి. కాకపోతే చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే అంగప్రదక్షిణ అంటే ఆ రూమ్లోనే ఫ్రెష్ అప్ అయిపోయి పొట్టు వస్త్రాలు ధరించేసి లేదా కొత్త బట్టలు ధరించేసి స్వామివారికి అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళిపోతున్నారు. అలా చేయకూడదండి. మీరందరూ కూడా తప్పనిసరిగా ముందు స్వామివారి యొక్క పుష్కరిణిలో మీరు స్నానాన్ని ఆచరించి, అంటే తలస్నానాన్ని ఆచరించి అదే తడి బట్టలతోటి మీరు క్యూలో ఇల్లు నుంచుంటే మనం ఒక 2 అవర్స్ వెయిటింగ్ ఉంటుంది. కాబట్టి ఆ 2 అవర్స్లో మనం వేసుకున్నటువంటి తడి బట్టలు ఏవైతే ఉన్నాయో ఆ తడి బట్టలు ఆరిపోవడం జరుగుతుంది. దాని తర్వాత మనకి లోపల సుప్రభాత సేవ జరుగుతుంటుంది. అదే సమయంలో మనకి అంగప్రదక్షిణ కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ అంగప్రదక్షిణ మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా చేయించడం జరుగుతుంది. ముందు ఆడవారు అంగప్రదక్షిణ చేసేసిన తర్వాత మగవారికి అంగప్రదక్షిణ చేయడం జరుగుతుంది. దాని తర్వాత అంగప్రదక్షిణ అయిపోయిన తర్వాత మనకి స్వామివారి యొక్క దర్శనానికి పంపించడం జరుగుతుంది. ఈ అంగప్రదక్షిణ ఎక్కడి నుండి ఎక్కడి వరకు చేస్తామంటే మనకి సాధారణంగా మనం మీరు తిరుమల చాలాసార్లు వెళ్ళే ఉంటారు కాబట్టి స్వామివారిని దర్శించుకుని బయటకు వస్తాం కదండి. అంటే మనం జయ విజయాల దగ్గర నుండి స్వామివారిని దర్శించుకుని మనం బయటకు వచ్చేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, అంటే అక్కడ బావి ఉంటుంది, బంగారు బావి, అక్కడ నుంచి అనుకోండి, అక్కడ పడుకుని పొర్లు దండాలు పెడుతూ, అంటే తడి బట్టలతోటే పడుకుని పొర్లు దండాలు పెడుతూ మనం స్వామివారికి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్రదేశం ఉంటుంది కదా, దానికి కొద్దిగా ముందు వరకు కూడా పడుకుని చుట్టూ కూడా ప్రయారీ చుట్టూ కూడా పొర్లు దండాలు పెట్టి తర్వాత మనం లెగాలి. అప్పుడు అంగప్రదక్షిణ అన్నది కంప్లీట్ అవుతుంది. ఇది మనకి 700 టికెట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి కాబట్టి మిత్రులందరూ కూడా ఇది ప్రతిరోజు ఆల్మోస్ట్గా జరుగుతుంది, శుక్రవారం పూటలు తప్ప. కాబట్టి మిత్రులందరూ కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపు జనవరి నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లని మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి కోటా అండి. అదేవిధంగా ఇందులో చాలామంది చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళాలా తీసుకెళ్ళకూడదా అని కూడా అడుగుతున్నారు. వారు తీసుకెళ్ళిన ఒకవేళ రూమ్లో వాళ్ళు ఉండడం కొంచెం ఇబ్బందిగా ఉంది, బాగా చిన్నపిల్లలు భయపడతారనుకుంటే మీరు కూడా తీసుకువెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి లేదండి. మీరు అంటే 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులైతే దీని గురించి ఎటువంటి ఇబ్బంది కానీ భయం కానీ పడవసరం లేదు. కాకపోతే పూర్తిగా మీరు ఈ అంగప్రదక్షిణ చేద్దాం అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే ధరించి వెళ్ళాలి. లేదు జీన్ ప్యాంట్ వేసుకుని వెళ్ళిపోతాను, టీ షర్ట్ వేసుకుని వెళ్ళిపోతానంటే అది ముందుగానే మనం బయటకు పంపించడం జరుగుతుంది. అప్పుడు ఆ టైంలో టెన్షన్ పడి ఇబ్బంది పడే కన్నా మనం బాగా ప్రిపేర్ అవి ఒక పంచి కట్టుకుని లేదా ఉత్తరం వేసుకుని మనం, ఉత్తరం ఏంటంటే టవల్ అనుకోండి, అంటే చాలామంది ఇది కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఒక టవల్ వేసుకుని, ఇంకా చెప్పాలంటే ఒక రుమాలు వేసుకుని పంచి కట్టుకుని స్వామివారిని దర్శించుకోవడానికి అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళండి. మీకు దీని మీద ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam ఛానల్ కింద స్క్రోల్ అవుతున్నటువంటి Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను తప్పనిసరిగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన Bhakthi Margam ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.